నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. దళిత ఎమ్మెల్యే నిర్దోషి, దళిత సంఘాల భారీ ర్యాలీ. ట్రాప్ చేయడానికి సహకరించిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. సత్యవేడు నియోజకవర్గంలోని వరదయ్యపాలెం మండలంలో దళిత నాయకులు సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంకు మద్దతుగా నియోజకవర్గంలోని 7 మండలాల నుండి దళిత నాయకులు, వరదయ్యపాలెం మండలంలోని 28 పంచాయతీల దళిత మహిళలు దళిత సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టి బస్టాండ్ సమీపం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మైకు నందయ్య మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదిమూలం అమాయకుడని, కావాలని ఈ ట్రాప్లో దింపి ఆయనకు రాజకీయ సమాధి కట్టాలని, కావాలని దుష్టశక్తులు పన్నిన ఉచ్చులో ఆదిమూలం తగులుకోవడం జరిగిందని, వరలక్ష్మి రిలీజ్ చేసిన వీడియో కానీ, హైదరాబాద్లో ఆమె ఇచ్చిన ప్రెస్ మీట్లో కానీ అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, వీటిని అన్నిటినీ నీకు తేల్చే పనిలో ఇటు ప్రభుత్వం అటు పోలీసులు చూడాలని, ఆమెపై సుమోటో కేసు నమోదు చేసి చర్యలు కఠినంగా తీసుకోవాలని బస్టాండ్ నుండి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లి వరదయ్యపాలెం సబ్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున్కు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం కిషోర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదిమూలం నియోజకవర్గంలో బలమైన నాయకుడని, ఎప్పుడూ అభివృద్ధి కోరుకునే నాయకుడని, ఆయన్ను రెండుసార్లు ఓడించాలన్నా రెండుసార్లు గెలిచిన నాయకుడని, వేరే ఏ దారి లేకుండా ఒక మహిళను అడ్డం పెట్టుకొని ప్రీపెయిడ్ ప్లాన్తో స్కెచ్ వేసి ఆదిమూలంను ఇరికించారని, వీటన్నిటిని ఛేదించుకొని ఆదిమూలం బయటికి వస్తారని, దానికి పూర్తి మద్దతు తమ వైపు నుండి ఉంటుందని తెలిపారు. కరుణాకర్ నాయుడు మాట్లాడుతూ ప్లాన్ చేసి ఇరికించిన వారిని దర్యాప్తు చేసి కస్టడీలో తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గంగాధరం, వెంకటయ్య, కోటి, చిరంజీవి, చెల్లయ్య, శంకర్, మురళి, రమణయ్య, ఆటో అంకయ్య, పుట్టయ్య, సత్యవేడు నియోజకవర్గ 7 మండలాల దళిత నాయకులు భారీ ఎత్తున హాజరయ్యారు. భారీ సంఖ్యలో దళిత మహిళలు, దళిత నాయకులు మరియు అగ్ర కులాల నాయకులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ మరియు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విన్నపము, పత్రికా ప్రకటన ఏంటి అంటే, ఈరోజు 5వ తేదీ నుంచి మన నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సంభవాలన్నీ కూడా మరలా మరలా వివరించవలసిన అవసరం లేదు. దీని వెనకాల ఎవరైతే కుట్రదారులను మేము ఆరోపణలు చేయడం కాదు, ఎవరైతే ఆదిమూలం గారు మన దళిత ఎమ్మెల్యే గారు ఉన్నారో తనే చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఇప్పటి వరకు ఎందుకు ఎస్పీ గారు అరెస్ట్ చేయకుండా వారందరి మీద చోద్యం చూస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఎవరైతే ఈ మహిళను ఎరగా వేసి ఎవరైతే వారి జీవితంలో ఆడుకున్నారో, మార్పింగ్ చేసినటువంటి వీడియోలతో ప్రైవేట్ భాగాలకు ప్రైవసీ భంగం కల్పించి ఎవరైతే మానసిక క్షోభను అనుభవించేటట్టు చేశారో ఈ కుట్రదారులు ఎవరైతే మొన్న ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ అసమ్మతి నాయకులని చెప్తూ ఇక్కడ ఎవరైతే చెరుకు గుర్తుపై పోటీ చేశారో ఏపటి రమేష్ బాబు గారు మరియు మా మండలానికి సంబంధించినటువంటి కేవీపురం మండలం ముసామి యాదవ్ గారు, దాని తర్వాత బాలరాజు గారు, గిరిబాబు గారు, శివకుమార్ అది అందరూ 5 మంది కూడా ఇక్కడ కుట్రదారులు ఉన్నారని చెప్పి మేము పదే పదే 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు దళిత సంఘాలన్నీ కూడా ముక్త కంఠంతో ప్రతిరోజు మేమందరం నిరసనలు ప్రకటన చేస్తుంటే కేవలం ఒక ప్రజాప్రతినిధి దళితుడే కాబట్టే ఆయన మీద ఎలాంటి విచారణ చేయకుండానే ఆగ మేఘాల మీద హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి హైదరాబాద్ లో అక్కడ ప్రెస్ రిలీజ్ చేసి వీడియోని రిలీజ్ చేసిన వెంటనే ఇక్కడ ఎవరైతే గౌరవ ఎస్పీ గారు ఉన్నారో వారు కేసును సుమోటోగా స్వీకరించి కేసు నమోదు చేసినటువంటి అదే పోలీసు బృందం మీద మాకు అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఎలాంటి విచారణ లేకుండా దళిత శాసనసభ్యుడి మీద అక్కడ కేసు నమోదు చేశారు ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే మీద. మరి ఇక్కడైతే మేము ఆరోపణలు ప్రతి దినము అదే బాధితులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు పేర్లు చెప్తే ఎవరి కక్షగట్టి నన్ను ఓడించాలనుకో ఆ బృందం పనే వారే వెనకుండి కుట్ర నడిపించారు. కార్లలో ఆమెను తీసుకుని వారే, కెమెరాను పెట్టి వారే, మార్పింగ్ చేయించేవారే. ఇక్కడ మొత్తము తన రాజకీయ జీవితము నీతి నిజాయితీ కలిగినటువంటి జీవితాన్ని సమర్చేసి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో నీతి నిజాయితీ పరుడైన ఆదిమూలం గారికి నేర్పిపోతున్నాను. పెత్తందారి వ్యవస్థను ఆయన ప్రశ్నించడు. సభ చెప్పి ఆ దళితునికి నేను గెలిపించాలని సభ టికెట్ ఇక్కడ ఎవరైతే 5 మంది పేర్లు చెప్పారో వీరందరూ ఏకంగా ఒక్కటిగా కూడి ఇక్కడ దళిత ఓడించడానికి శక్తుల వారు ప్రయత్నం చేశారు. అదం కావడంతో ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలారా చాలా చక్కగా ఉన్నటువంటి వారు. ఎందుకంటే పెత్తందారి వ్యవస్థను ఇంతకు ముందు పుంగనూరు పుడింగ్ వచ్చి ఇక్కడ రాజకీయం చేస్తే పెత్తందారి వ్యవస్థను ప్రశ్నిస్తే పుంగనూరు రాజకీయం ఏంటి, ఇక్కడ జరగడం ఏంటి ఒక దళిత నియోజకవర్గంలో అని చెప్పి ప్రశ్నిస్తే శభాష్ అన్నటువంటి అధిష్టానము ఈ రోజు అదే పెత్తందారి వ్యవస్థలోనికి ఈ రోజు కొంతమంది అసమ్మతి నాయకులని చెప్పి తిరుగుతున్నటువంటి వీరు మరి ఇక్కడ పరిశీలకులుగా ఉన్నటువంటి చంద్రశేఖర్ నాయుడికి కూడా ఒక విన్నపం తెలియపరుస్తున్నాను. అయ్యా, ఎలక్షన్స్ అయిపోయాయి. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా 1 నెల, 2 నెలల, 3 నెలలు.